నమస్తే. ప్రజెంట్ మనం ప్రజాభవన్లో ఉన్నాం. ప్రజాభవన్కి ప్రతి అంటే మంగళవారం, శుక్రవారం పెద్ద ఎత్తున ప్రజలు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి, సమస్యలను విన్నపించుకోవడానికి ప్రజాభవన్కి వస్తుంటారు. అందులో భాగంగా మనతో పాటు రంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన ఒక సామాన్య వ్యక్తి రావడం జరిగింది.
పేట మున్సిపాలిటీ, బాలాపూర్ మండలం.
సో మాట్లాడదాం. అంటే ఇష్యూ ఏంటిదని అంటే ఇక్కడ ఊరికి సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ను శ్రీనివాస్ రెడ్డి అనే ఒక వ్యక్తి కబ్జా చేస్తే హైడ్రా వచ్చి దాన్ని స్వాధీనం చేసుకుంది. సో ఇప్పుడు ఆ భూమిని ఒక పార్క్ లాగా క్రియేట్ చేయాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. సో మాట్లాడదాం ఏం జరిగిందో. సార్ నమస్తే సార్, ఏమైంది అసలు?
నమస్తే.
మీ పార్కును కబ్జా చేసిన శ్రీనివాస్ రెడ్డి ద్వారా హైడ్రా ఆక్ర తీసుకుందా దాన్ని, ఆ భూమిని?
స్వాధీనం చేసుకున్నాం సార్. సార్ నాది సుల్తాన్పూర్ గ్రామము, బడంగపేట మున్సిపాలిటీ, బాలాపూర్ మండలము. అయితే మాది సర్వే నెంబర్ అరవై రెండు అరవై మూడులో ఎనభై ఎనిమిది వందల ముప్పై ఐదు గజాల పార్క్ స్థలం ఉండేది. అది వెంచరు భూమి వెంచర్ చేసిన అతను పార్క్ ఇడిచిపెట్టాడు. దాన్ని ఒక భూ ఆక్రమణదారుడు ఆక్రమించుకున్నాడు. ఈ ఊరందరినీ బెదిరియడము, మమ్మలను, నేను ఒక వన్ ఆఫ్ the land ఓనర్ను, one of the plot ఓనర్ను అందులో అయినా బెదిరించి ఎవరిని ఏం లేదు. మా అసోసియేషన్ ద్వారా చాలా నాసరయ్య గారు అని చాలా హైకోర్టు దాకా పోయినాం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పోయినాం, కలెక్టర్ గారి దగ్గర పోయినాం, హెచ్ఎండి పోయినాం, అన్ని దిక్కులు పోయినా అది అన్ని తప్పుడు స్టేట్మెంట్ తీయడము, లోకల్ ప్రజాప్రతినిధులు ఆయనకు సపోర్ట్ పలకడము, దాన్ని నెగ్లెన్స్ చేసింది సార్. హైడ్రా పుణ్యం అంటూ హైడ్రా వచ్చింది, స్వాధీనం చేసుకో సార్. కాకపోతే ఏడు ఎనిమిది వందల యాభై గజాలలో ఇంకా ఎనభై గజాలు చివరి దాకా హైడ్రా వాళ్ళు దాన్ని టేకప్ చేయలేదు. అది ప్రీ కాస్ట్ బిల్లలు ఉన్నాయి, ఇంకా తీయలేదు. అది జగన్ రెడ్డి అనేటోడు ఈ శ్రీనివాసరెడ్డి వానికి మద్దతు కోసం వానికి ఫ్రీగా ఇచ్చిండు. ఇప్పుడు అది చేయాలి. టోటల్గా ఎనిమిది వందల యాభై గజాల పార్కును ప్రజలు అంతా వడ్డెర కులస్తులు సార్, బీసీలు ఉన్నారు మా ఊర్లో, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బీసీలు, ఒక ఎనిమిది మంది రెడ్డిలు, రెడ్డిల భూములని అమ్ముకురు. ఇప్పుడు ఎవ్వరికి ఇల్లు తప్ప స్థలాలు లేవు, కూలీనాలు చేసుకుని కట్టేళ్ళు. వాళ్ళు ముసలు కూర్చోవడానికి కానీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఆడుకోవడానికి కూలి ఎక్కడ ప్లేస్ లేవు. ఆ ఊరు చుట్టూ గ్రామ ప్రభుత్వ భూములు కానీ ఓపెన్ ప్లేసులు కానీ ఎక్కడ లేవు. చాలా R C employees, airport employees, Tukkuguda company employees ఆ ఊళ్ళకి వెళ్ళిపోతారు. కార్లు, వెహికల్స్, ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కావున సీఎం గారు దయచేసి ఆ పార్కును మున్సిపల్ కమిషనర్ గారు బడంగపేట గారు కానీ మున్సిపల్ డైరెక్టర్ గారికి కానీ ఇన్స్ట్రక్షన్ డైరెక్షన్ ఇచ్చి అది అభివృద్ధి చేయించగలని మేము కోరుకుంటున్నాం సార్.
పెద్ద పెద్ద అయినా మీరు చెప్పింది నిజంగా చాలా మంచి నిర్ణయం.
వంద మంది సంతకాలు
దాదాపుగా మీరేం భూములు తీసుకొని మాకు పేదలకు వంచమని చెప్తలేరు. కేవలం అక్కడ ఒక పార్క్ ఏర్పాటు చేస్తే మాలాంటి ముసలోళ్ళు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చెప్తున్నారు. సో మీరు ప్రజాభవన్లో అప్లికేషన్ ఇచ్చారు, ఎట్లా వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంది అసలు?
ఇప్పుడు మంచిగా తీసుకున్నారు సార్, రిసిప్ట్ కూడా ఇచ్చారు. సీఎం దృష్టికి పెడతామన్నారు, మున్సిపల్ డైరెక్టర్ గారికి పంపుతామన్నారు. వాళ్ళు బడ మున్సిపల్ కమిషనర్ గారికి ఆర్డర్స్ ఇస్తారేమో. నిన్న నేను కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను, రంగారెడ్డి కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చాను, హైడ్రా కమిషనర్ గారికి కూడా ఇచ్చాను ఒక రిప్రజెంటేషను. ఈరోజు రాచకొండ పోలీస్ కమిషనర్ గారు ఇస్తున్నా. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఈ రోజుల్లో పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో కోళ్ళ జాంబుల పిల్లలకు అమ్మినట్టు, కోళ్ళ పిల్లలకు అమ్మినట్టు పిల్లల స్కూళ్ళల్లో ప్లేసులు లేవు ఆడుకోవడానికి. స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలు ఆడుకోవడానికి ఒక పది వంద గజాల జాగా లేదు ఎక్కడ, అది తప్ప ఊర్లో. ఇంకా ముసలోళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలంటే వెహికల్ భయానికి బయటకు వెళ్ళలేకపోతారు. సాయంత్రం కూర్చొని వాకింగ్ చేయడానికి కానీ సరదాగా కాలక్షేపం పది నిమిషాలు గడపడానికి ప్లేస్ లేదు. ఇంకొకటిసారి ఈ ఎవడైతే భూ ఆక్రమణదారుండో వాని మీద లోకల్ సిఐ గారు ఇంకా కేసు బుక్ చేయట్లేదు. వాడు ఇవన్నీ నేను తిరుగుతున్నాను, నా ఇల్లును కూడా దొంగ కాగితాలు క్రియేట్ చేసి నా ఇల్లును కబ్జా పెట్టి తాళం వేసింది సార్. నేను పోలీసుల ద్వారా తాళాలు తీసుకున్నా, కోర్టు ఫైల్ చేసిన, కోర్టులో కానీ ఇంతవరకు రెండున్నర నెలలు అయింది సార్, ఇంతవరకు యాక్షన్ తీసుకోవట్లేదు సిఐ, లోకల్ సిఐ గారు. వాని మీద ఇప్పటికీ ఐదు కేసులు సార్, భూ ఆక్రమణ కేసులు, అన్ని తప్పుడు కేసులు. వాడిని ఎవరైనా కేసుకు వస్తారో కానీ కాపాడుతున్నారు లోకల్ లీడర్లు. అందుకని సీఎం గారు కానీ రాచకొండ కమిషనర్ గారు కానీ దీని మీద చొరవ తీసుకొని యాక్షన్ తీసుకోవాలని మీ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను సార్.
కాదు పెద్ద ఆయన, మీ ఊర్లో ఒక ఆరు వందల ఏడు వందల మంది ఉండొచ్చు, వాళ్ళందరికీ లేని బాధ నీకెందుకు అసలు? అంటే వాళ్ళందరి కోసం నువ్వు ఒక పార్కు గురించి ప్రజాభవన్కి రావడం ఇది నిజంగా ఇది మాకు కూడా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
ఊరందరూ
ఎందుకు వాళ్ళందరి గురించి నువ్వెందుకు కొట్లాడుతున్నావు అసలు?
సార్, ఇప్పుడు ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రజల గురించి సార్, నా ఒక్కని గురించి కాదు. కాకపోతే అందరికీ అవగాహన ఉంటా ఉండదు, ఇంకో రోజు కూలి చేసుకొని బతికేటోళ్ళము. అయితే మా కాలనీ దాని గౌతమి నగర్ కాలనీ జనరల్ సెక్రటరీ నాసరయ్య గారు, నేను దాంట్లో వన్ ఆఫ్ the plot ఓనర్ను. పైగా మార్ల జంగయ్య గారు అని ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాడు. ఆయన ఆధిపత్యాలు ఇప్పుడు ఊరు మంది వంద మంది సంతకాలు తీసుకొని రిప్రజెంటేషన్ ఏం జరిగింది. అందరం అరవై డెబ్బై మంది ముసలోళ్ళం ఉంటాం, వంద మంది పిల్లలు ఉంటారు, అందరు రాలేరు కదా. యువకులు అంటే కూలినాలికి పోతారు, ఏం భూములు ఆస్తులు బిజినెస్లు గారు కూలినాలు చేసుకునే వాళ్ళు. అందుకని ఒకరి తరపున నేను వచ్చి ఇచ్చిన సార్. నాకు కూడా మొక్కలు నొప్పులు ఉన్నాయి ఇక, అందుకని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే సీఎం గారు దయదలిచి మరి డెవలప్ చేస్తారేమో పార్కును అనేది మా కోరిక సార్.